అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిల చెల్లింపులకు సంబంధించి రోడ్ మ్యాప్ షెడ్యూల్, దశల వారీగా బకాయిలు జమ. సో సుమారుగా ఇరవై వేల కోట్ల వరకు బకాయిలు అయితే ఉన్నాయండి. సో వీటితో పాటుగా డిఏ బకాయిలు, ఏపీజీఎల్ఐ, పిఎఫ్ ఇలాంటి బకాయిలన్నీ కూడా దశల వారీగా క్లియర్ చేసేందుకు షెడ్యూల్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్దాం. ప్రభుత్వ ఉద్యోగులకు మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారంగా ఒకటో తేదీన జీతాలైతే చెల్లిస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. అయితే వీటితో పాటుగా కొత్త పీఆర్సీ అమలుకు సంబంధించి చర్యలు అయితే తీసుకోవాల్సి ఉండగా ఇంకా ఇప్పటి వరకు కొత్త పీఆర్సీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ను ప్రభుత్వం దగ్గర నుంచి రాలేదు. ఇకపోతే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలను ప్రాధాన్యత క్రమంలో దశల వారీగా రిలీజ్ చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించింది. సో అవి కూడా క్లియర్ చేయలేదు. సో దానికి సంబంధించి ఉద్యోగులకు బకాయిగా ఉన్నటువంటి సుమారు ఇరవై వేల కోట్ల రూపాయలను కూడా చెల్లించేందుకు వెంటనే రోడ్ మ్యాప్ను ఇవ్వాలని యూటీఎఫ్ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేసింది. సో ఈ మేరకు బుధవారం కలెక్టర్ కార్యాలయంలో జిల్లా రెవెన్యూ అధికారి హేమలతకు యూటీఎఫ్ జిల్లా నాయకులు వినతిపత్రం అందజేశారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కావాల్సిన పన్నెండో పీఆర్సీ కోసం తక్షణమే పీఆర్సీ కమిషనర్ను నియమించి పునరుద్ధరించాలని కోరారు. ఇక వెంటనే మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇక ఉద్యోగ ఉపాధ్యాయులు దాచుకున్నటువంటి పిఎఫ్ఓ, ఏపీజీఎల్ఐ, డిఏ, పీఆర్సీ బకాయిలను సుమారుగా ఇరవై వేల కోట్ల రూపాయలకు విడుదలకు తగిన రోడ్ మ్యాప్ను ఇవ్వాలని కోరడం జరిగింది. ఇక మెమో యాభై ఏడు ప్రకారంగా సుమారు పదకొండు వేల మంది రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ స్కీమ్ను వర్తింపజేయాలన్నారు. ఇక ఈ విషయంపై ముఖ్యమంత్రి ఆదేశించిన ఆ ఫైలుకు మోక్షం కలగలేదని, వెంటనే దాన్ని పరిష్కరించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఎస్ మురళీమోహన్ రావు తదితరులు అయితే పాల్గొనడం జరిగిందండి. సో కాబట్టి త్వరగతిన పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీని కూడా ఇవ్వాలి. ఈలోగా మధ్యంతర భృతిని తక్షణమే ప్రకటించాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.